బారాషాహిద్ దర్గా నందు ఏర్పాటు చేసిన తాత్కాలిక కమాండ్ కంట్రోల్ రూమ్ ను, దర్గా చుట్టుపక్కల ప్రదేశాలు, బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఏర్పాట్లను పరిశీలించారు. దర్గా లోపల ఉన్న క్యూ లైన్ వీలైనంత త్వరగా వెళ్లేలా చూడాలని ఎస్పీ ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక మహిళా కానిస్టేబుల్తో బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. రద్దీలో మహిళలకు ఇబ్బంది లేకుండా ఆకతాయిలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. బారాషాహిద్ దర్గా నందు ఏర్పాటు చేసిన తాత్కాలిక కమాండ్ కంట్రోల్ రూమ్ ను, దర్గా చుట్టుపక్కల ప్రదేశాలు, బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఏర్పాట్లను పరిశీలించారు. దర్గా లోపల ఉన్న క్యూ లైన్ వీలైనంత త్వరగా వెళ్లేలా చూడాలని ఎస్పీ ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక మహిళా కానిస్టేబుల్తో బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. రద్దీలో మహిళలకు ఇబ్బంది లేకుండా ఆకతాయిలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు.